సార్ చెప్పండి సారీ.
సో లాస్ట్ టూ పార్ట్స్ వచ్చేసి యూట్యూబ్లో రిలీజ్ చేశారన్నారు, అండ్ ఇది ఓటీటీ రిలీజ్ చేయాలనుకుంటున్నారు.
ఓటీటీ కోసం.
సో దీనికి స్పాన్ పెరుగుతుంది and at the same time effort కూడా అలానే ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ కావచ్చు, లేకపోతే కంటెంట్ వైజ్ కావచ్చు, ఓటీటీ కూడా ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ అయింది రూల్స్ కానీ ఏదైనా సరే. సో ఎవరినైనా అప్రోచ్ అయ్యి ఉన్నారా అసలు?
అవునండి, talks are being going on. Strict. నేను ఎప్పుడు కూడా షార్ట్ ఫిలిం కూడా క్వాలిటీ పారామీటర్స్తోనే చేశానండి. మీరు చూస్తే ఎప్పుడు కూడా నేను కాంప్రమైజ్ కాలే. నేను షార్ట్ ఫిలిం వేరేగా సినిమా వేరేగా చేయలేదు. షార్ట్ ఫిలిమ్స్ కూడా నేను సినిమా స్టాండర్డ్స్తోనే చేశాను. అండ్ మోర్ ఓవర్ ఇంతకుముందు Love You Too on par with Netflix quality అన్నీ మేము ఎంక్వైరీ చేసి చేసాము. I have that you know what they look for technically, వాళ్ళు ఏం చూస్తారు అనేది తెలుసు. It is completely on par, ఏ మాత్రం కూడా ఓటీటీ స్టాండర్డ్స్కి తగ్గకుండా ఉంటుంది. It's a complete professional output.
Okay, all the best.
Thank you అండి.
హలో డైరెక్టర్ గారు ఇక్కడండి.
సార్.
సో atasandeep గారు ఇందాక మాట్లాడుతూ సో ఎవరిని వదలట్లేదు, కైండ్ ఆఫ్ రేప్ సీన్స్ ఉన్నాయి బయట సొసైటీలో జరుగుతున్నాయని చెప్పారు. సో ఆ వేలో ఏమన్నా మూవీలో ఉంటుందా?
అవును సార్, ఉంటుంది. బట్ ఏంటంటే రేప్స్ జరుగుతున్నాయి అది కాదండి కాన్సెప్ట్. ఒక అమ్మాయి ఒక వల్నరబుల్ సిచ్యుయేషన్లోకి కాన్ఫిడెంట్గా, అంటే I'm well secured, నాకు ఎవరు ఏం చేసేది లేదు అని ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ నుంచి ఒక అన్ప్రొటెక్టెడ్ ఎన్వైర్న్మెంట్లోకి వెళ్ళాక తను పడే కష్టం, తను లాక్ అయ్యి తన సర్వైవల్ డ్రామా ఇదంతా అండి. It's not like రేపిస్తున్నారు, రేపులు చేస్తున్నారు అది కాదు. ఆన్ కాంట్రరీ, అమ్మాయిలు ఒక అన్ప్రొటెక్టెడ్ ఎన్వైర్న్మెంట్లోకి ఎలా వెళ్తున్నారు, వాళ్ళు నేను just thinking that they are free to go anywhere, అది జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్, వాళ్ళు వెళ్తే ఫేస్ చేసే డిఫికల్టీస్, దాన్ని హైలైట్ చేయడం జరిగిందండి. అఫ్ కోర్స్ రేప్ నేపథ్యం ఉన్నా సరే it's not like అంత భయపడే విధంగా మెచ్యూర్ విజువల్స్ ఉండవు. చాలా క్రియేటివ్గా చేసాం, చాలా సాఫ్ట్గా చేసాం. అంత డిస్టర్బింగ్ విజువల్స్ అయితే ఉండదు, బట్ మీనింగ్ఫుల్ విజువల్స్ ఉంటాయండి.
డైరెక్టర్ గారు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది ఆ గ్యాంగ్ రేప్ 3 తీశారు.
సార్.
ఓకే, ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అబ్బాయిల మీద ఎక్కువ మర్డర్స్ జరుగుతున్నాయి.
అవును సార్.
కుక్కర్ మర్డర్ అని, అదేదో చంపేసి ఆ రమ్ములో పెట్టారు, ఇంకేదో సెల్ఫీ మర్డర్ అని, ఇలా అంటే ఇలా మర్డర్స్ జరుగుతున్నాయి. ఇలాంటి వాటి మీద ఏమైనా సినిమాలు తీసేది వీలుందా?
సార్ కరెక్ట్గా కరెక్ట్ పర్సన్ అడిగారంటే యా, ఈ మధ్య నేను చాలా పోస్టులు కూడా పెడుతున్నాను. కాకపోతే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇంతకాలం మమ్మల్ని చంపేశారు కదా, కొంతకాలం మీరు చావలేరా అంటున్నారండి. I don't know whether it is really saleable argument or not. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇంత పూర్వం మన పూర్వం ఎవరో చంపేశారంట అమ్మాయిల్ని, ఇప్పుడు మనం చచ్చే టర్న్ అంట. అది that's how most of the feminist argue. అటువంటి కాన్సెప్ట్ అంటే మన దౌర్భాగ్యం ఏంటంటే అలాంటి కాన్సెప్ట్ చేసినా సేల్ అవ్వదండి. అమ్మాయిలకి అన్యాయం జరిగిపోయింది, అమ్మాయిలకి ఇవి సేల్ అవుతాయి తప్ప అబ్బాయిలకి జరిగే అన్యాయాల పైన చేస్తే కాన్సెప్ట్ సేల్ అవ్వదు, ఏ ప్రొడ్యూసర్ చేయడానికి ముందుకు రాడు. సో
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బ్యాచులర్స్ భయపడుతున్నారు పెళ్లిళ్ళు చేసుకోవడానికి, ఎందుకంటే హనీమూన్ మర్డర్ జరిగింది, ఇంకొన్ని మర్డర్స్ జరుగుతున్నాయి.
భయపడాలి సార్, ఖచ్చితంగా భయపడాల్సిన సిచ్యువేషనే. నేను ధైర్యం తెచ్చుకుని పెళ్ళిళ్ళు చేసుకోండి అని అనను. భయపడి ఉంటేనే కొన్ని జనరేషన్స్ మ్యారేజ్ అనేది బాయ్కాట్ చేస్తేనే మంచిది. I don't suggest anyone. టిల్లులో dialogue ఉంటే చూసారా, అమ్మచోంటి అమ్మాయిలు లేరు, అమ్మేసే అమ్మాయిలు ఉన్నారని. కరెక్ట్. భయపడి ఉండి జాగ్రత్తగా ఉండి కొన్ని రోజులు హ్యాపీగా ఉండటం బెస్ట్ అని నేను సజెస్ట్ చేస్తాను.
యా, హీరోయిన్ గారు
కొంతకాలం వరకు రాంగ్ థింకింగ్లోనే వెళ్దామండి, పర్లేదు, మన కన్వీనియన్స్ కోసం.
ఇప్పుడు అదే రైట్ థింగ్ అనుకుంటా. సో హీరోయిన్ గారు, అంటే ఇందాక ఒక అమ్మాయి చెప్పారు స్టోరీ రిజెక్ట్ చేశాను ఇలా ఇలాని, అంటే చాలా బోల్డ్ గా ఉంది రిజెక్ట్ చేశారు అని అన్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి అండ్ మీకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
మీ పేరేంటండి?
రాజేష్ అండి.
రాజేష్ గారు, as an actor I wanted to do every character. So నేను ఇండస్ట్రీలో ఉన్నంత వరకు it's my dream to cover all the characters, no matter what it is. So అందుకే నేను యాక్సెప్ట్ చేశాను. అండ్ డెఫినెట్లీ కనెక్ట్ అయిన పాయింట్ ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేశాను. అదేంటంటే I don't know, I can't say that. It's I wanted to do this because there something. అది మూవీ చూసాక మీకు తెలుస్తుంది.
డైరెక్టర్ గారు, ట్రైలర్ చాలా బాగుంది యాక్చువల్లీ. అంటే గ్యాంగ్ రేప్ అన్నారు కానీ here sir, here.
చెప్పండి
Yeah, so అంటే ట్రైలర్లో చూసుకుంటే ఎక్కడ మనకు గ్యాంగ్ రేప్ అలా కనిపించలేదు, ఇదే డ్రగ్స్ కి సంబంధించి ఆ కైండ్ ఆఫ్ లో అనిపిస్తుంది అనమాట. సో ఏంటి ఆ గ్యాంగ్ రేప్ అనడానికి ఆ స్టోరీకి రిలేటెడ్ ఏంటి ఉంది?
సార్. మొదటి నుంచి కూడా ఇది గ్యాంగ్ రేప్ కాదండి, క్లియర్గా ఆ గ్యాంగ్ రేపు టుమారో నెక్స్ట్ డే. దీని పేరు కొంచెం ట్రిక్కీగా పెట్టాము. గ్యాంగ్ రేప్ నేపథ్యం ఉన్నా సరే the story has never been about gang rape. First పార్ట్లో కూడా ఒక గ్యాంగ్ రేప్ అటెంప్ట్ ఉంటుంది, కానీ స్టోరీ ఏంటంటే ఆ అటెంప్ట్ చేసిన గ్యాంగ్ నెక్స్ట్ డే ఆ అమ్మాయికి ఏ విధంగా వాళ్ళలో పరివర్తన చెంది ఎలా హెల్ప్ చేశారు, ఏ విధంగా సహాయపడ్డారు, ఆ గ్యాంగ్ రేపు ఆ అమ్మాయి కోసం ఏం చేశారు అనేది రియలైజేషన్ స్టోరీ. అలానే నెక్స్ట్ పార్ట్ కూడా ఆ గ్యాంగ్ వాళ్ళే కిడ్నాప్ చేసిన అమ్మాయిని నెక్స్ట్ డే ఆ అమ్మాయికి ఏ విధంగా సహాయపడ్డారు, ఇది కూడా ఈ గ్యాంగ్ రేపు ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశారు, ఎలాంటి సిచ్యువేషన్, ఎలాంటి పనిష్మెంట్ని ఫేస్ చేశారు అనేది టైటిల్ మీనింగ్ అండి. It's not ఆ గ్యాంగ్ రేప్ కాదు, ఆ గ్యాంగ్ రేపు, REPU.
Director గారు ఇప్పుడు ఆలు మారుస్తూ వచ్చారు. అంటే 1 2 3లో పైన అక్కడేమో ఆ రాశారు, ఇక్కడేమో ఏఏ రాశారు, ఇక్కడేమో దీనికి అసలు మీనింగ్ ఏంటండి? ఆ అమ్మాయి
అమ్మాయి అంటే ఈ స్టోరీలో ఇందాక మీరు చూసే ఉంటారు ట్రైలర్లో, అమ్మాయి she's a call girl which trades her body for money. So అలా సింబాలిక్గా పెట్టాము. డబ్బుల కోసం తను తనని అవైలబుల్గా పెట్టిన ఒక క్యారెక్టర్, కాల్ గర్ల్ క్యారెక్టర్ అనొచ్చు. సో దానికోసం సింబాలిక్గా పెట్టామండి.
సందీప్ గారు అంటే రిజెక్ట్ చేశారు, ఓకే, ఈ 3కి మీ సపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు?
అంటే నాకు తెలిసి అయితే 3కి ఫస్ట్ యోగి అందరూ ఫ్రెండ్స్ అండి. సపోర్ట్ అంటే లైక్ ఫైనాన్షియల్గా అదేం చేయలేదు. ఇప్పుడు ఇది ఈవెంట్కి రావడమే నా సపోర్ట్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు. That is what like తనకి ఇచ్చే నేను బెస్ట్ సపోర్ట్. అండ్ వాళ్ళు ఆబ్వియస్గా వాళ్ళు ఏమున్నా కూడా I share it on my Instagram and Facebook, YouTube, everywhere.
Noxious Nags గారు, ప్రొడ్యూసర్ గారు. సార్, ఇది అంటే నార్మల్గా దీంట్లో హీరో కన్నా మీరే కొంచెం సైకోలా కనిపిస్తున్నారు. గజనీ సినిమాలో సంజయ్ రావు.
అదే ఆ విషయం ఇప్పుడు అందరూ ముందు చెప్పారు, భయ్య ఈ డైరెక్టర్ సాఫ్ట్ కనపడతాడు, అంత సాఫ్ట్ కాదన్నారు. ఏ 4 సంవత్సరాల నుంచి చూస్తున్నా ఏముందిలే అనుకున్నాను. అదే అది నా క్యారెక్టర్ కాదు, ప్యూర్లీ డైరెక్టర్ విజను, అదంతా డైరెక్టర్ అండి. సినిమా అంటేనే డైరెక్టర్, క్యారెక్టర్లు కావు అది.
ఆట సందీప్ అన్న.
హాయ్ భయ్, బాగున్నారా?
బాగున్నానన్న. అన్న, మీ నుంచి నెక్స్ట్ ఇంకా మంచి మాస్ మూవీ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు డ్యాన్స్తో కలిపి?
అంటే మామూలుగా కొరియోగ్రఫీ అయితే చేస్తున్నాను ఇప్పుడు.
అంటే మీరు హీరోగా?
తెలీదు నాకు. అంటే ఇప్పుడు మామూలుగా ఏదైనా మంచి వస్తే కనుక చేస్తున్నా, అంటే నాకు నేను చేయగలిగే బార్డర్లో ఉంటే చేస్తున్నాను. అపార్ట్ ఫ్రమ్ that అయితే కొరియోగ్రాఫర్గా కొంచెం ఒక మంచి సినిమాలో ఒక 4-5 లైన్ టార్గెట్ పెట్టుకున్నా. As of now Vyjayanthi movies నడుస్తుంది ఇప్పుడు నాకు. సో అది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొక 2 సినిమాలు రిలీజ్కున్నాయి. ఇది అయిపోతే ఇక నెక్స్ట్ కమింగ్ అప్ ఒక మంచి ఏమన్నా వస్తే కనుక తప్పకుండా చేస్తాను. యాక్చువల్లీ యోగికి నాకు ఒక మంచి ప్రాజెక్ట్ అంటే ఒక స్టోరీ డిస్కషన్ ఉంది మా ఇద్దరికి. సో don't know అది ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది ఒక ప్రొడ్యూసర్తో డిస్కషన్ జరుగుతూ ఉన్నది. జరిగితే వెల్ అండ్ గుడ్ అట్లా.
ఓకే, thank you అన్న.
డైరెక్టర్ గారు.
అమ్మా Madam, hello.
hi అండి, this is Rani. First of all, ఏదైనా బోల్డ్ కంటెంట్ చెప్పేటప్పుడు నిజంగానే అందులో ఒక మెసేజ్ ఉంటుంది, మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అయ్యి ఉంటుంది. బట్ ఆడియన్స్ అనేవాళ్ళు ఈ బోల్డ్ కంటెంట్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
See, bold is saying truth కదండి. భయపడకుండా, మొహమాట పడకుండా నిజాన్ని చూపించడం, that's what bold means. అది ఇప్పుడు ఈ జనరేషన్ యాక్సెప్ట్ చేసే వేవ్ లెంత్లోనే ఉన్నారని నా గట్టి నమ్మకం. ఏదో అంటే ఏదో లేని ఎమోషన్స్ని, కుదరని మొరాలిటీస్ని చూపించే కంటే రియాలిటీని, నలుగురి మధ్యలో ఏం జరుగుతుంది, నా చుట్టూ ఏం జరుగుతుంది, అది చూపిస్తేనే నాకు నచ్చుతుంది ఇప్పుడు జనరేషన్ కానీ నా గట్టి నమ్మకం.
ఎస్, రియాలిటీని యాక్సెప్ట్ చేస్తాము ప్రతి ఒక్కరము. బట్ why మీరు ఇంతకు ముందు అన్నట్లు రాంగ్ థింకింగ్ అనేది కరెక్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, పక్కనే ఉన్నారు ఆటా సందీప్, ఇన్స్పిరేషనల్ కపుల్ అనమాట. వాళ్ళు రీల్స్ చూసుకున్నట్లయితే వాళ్ళిద్దరు మధ్య ఆ ప్రేమ అది కూడా కనిపిస్తుంది. సో ఆ రాంగ్ థింకింగ్ అని తీసేయండి. అతని క్వశ్చన్ కి నేను కంటిన్యూషన్ జస్ట్.
ఏమండి, నేను చెప్పిన స్టేట్మెంట్ ఇంతకు ముందు సోలో బాయ్స్ ప్రెస్ మీట్లో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ నేను కాపీ పేస్ట్ చేశాను. పెళ్లి చేసుకోకూడదు అని, పెళ్లి చేసుకోవద్దు అని.
పెళ్లి చేసుకోకూడదు అనలా, పెళ్లి చేసుకునే ముందు 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా చేసుకోండి అన్న. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
నేనేమంటానంటే ఆ ఆలోచించే లోపల సమయం గడిచిపోద్దని నేను అంటాను.
ఓకే.
ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు పెళ్లి జరిగేటప్పుడు బేసిక్ గా అవతల సైడ్ అవతల సైడ్ మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నా, మా ఇంటి సైడ్ వాళ్ళ ఇంటి సైడ్ కూడా నా గురించి బ్యాక్గ్రౌండ్ అంతా తీస్తారు, వాళ్ళ సైడ్ మనం కూడా తెలియకుండా మన పేరెంట్స్ చేస్తారు అవి. సో అది ఆల్రెడీ మనకి ఎగ్జిస్టింగ్ ఉంది. బట్ కొంచెం అమ్మాయిలు అబ్బాయిలు ఎవరికైనా ఇప్పుడు పెళ్లి చేసుకుంటే కనుక జస్ట్ తెలుసుకోండి వాళ్ళ గురించి పర్సనల్ గా. నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు డేటింగ్లు కాదు, మినిమం కొద్ది రోజులు వాళ్ళతో జర్నీ చేసి వాళ్ళ క్యారెక్టర్స్ తెలుసుకుని then you go for marriage అని నేను అన్నా.
ఓకే.
నువ్వు దాన్ని మార్చి.
ఇంకొకటి, ఆయన మ్యారేజ్ అయినా నా మ్యారేజ్ అయినా మా జనరేషన్ వేరే వేరే టైం లైన్లో జరిగిందండి. మనం మాట్లాడుకుంటుంది ఈ టైం లైన్ గురించి, ఈ జనరేషన్.
ఎస్, ఇప్పుడు అది ఎక్స్పోజ్ అవుతుంది in the sense ఈ మధ్యన recent గా జరిగినవన్నీ.
We don't have any complaints about our marriage, our wives, because ఆ జనరేషన్ వేరు, మా టైం వేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాం, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు లైన్ గా ఇన్సిడెంట్స్ అవి వచ్చినాయి కాబట్టి మీరు పర్టికులర్ గా ఫీమేల్ వర్షన్ చూస్తున్నారు, కానీ ఇంతకు ముందు వరకు ఫీమేల్సే వాళ్ళు ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలా స్టోరీస్ ఉన్నాయి కాబట్టి సో ఒకటే పాత్రలో ఒకటే వేగా ఆలోచించుకోవడం మంచిది.
ఇన్సిడెంట్స్. అవును,
And all the best for this movie అండి.
thank you.
ప్రొడ్యూసర్ గారు ఏదో మాట్లాడదాం అనుకుంటున్నారు.
యాక్చువల్గా తను పెళ్లి చేసుకోబోయే వాళ్ళని ఆలోచించుకోమన్నాడు కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళని విడిపోమని చెప్పలేదండి. వీళ్ళు ఆదర్శ జంట అండి, ఎలా కంపేర్ చేస్తారండి మీరు అలాగా?
కాదు, మీరు చెప్పండి ప్రొడ్యూసర్ గారు, పెళ్లి చేసుకోవాలా వద్దా అంటే ఏం చెప్తారు సభ్య సమాజానికి?
అది సభ్య సమాధానం చెప్పాలంటే ఎవరు వినరండి మనం చెప్పిన వాళ్ళ పర్సనల్స్ అంతే.
మీరు ఎప్పుడు చేసుకోకూడదు.
ఇంకా సందీప్ లాంటి వాళ్ళని చూసినప్పుడు అబ్బో నేను పెళ్లి చేసుకోవాలి, అరే నాకెందుకు ఫిట్టింగ్ పెడతారండి మీరు? కాదండి, సందీప్ లాంటి వాళ్ళ ఆదర్శ దంపతులు చూసినప్పుడు పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు that is what.
అయ్యో వాళ్ళు ఆల్వేస్ ఇన్స్పిరేషనల్ అండి వాళ్ళు.
So అందరికి ఏం చెప్తానంటే జరిగే ఇన్సిడెంట్లను చూస్తూ కాదు, ఇలాంటి ఆదర్శ దంపతులను చూస్తూ అలా ఎలా ఉండాలో అని నేర్చుకొని అలా పెళ్లి చేసుకోండి, అలా చేసుకోండి అని చెప్తాను.
హీరోయిన్ గారు, హీరోయిన్ గారు, it's yeah. So మూవీలో సమ్ కాల్గల్ క్యారెక్టర్ చేస్తున్నారు, సమ్ స్ట్రాంగ్ బోల్డ్ క్యారెక్టర్ అనుకోవచ్చు.
యా
సో అంటే ఇప్పుడు ఇదివరకు మనం చేసుకుంటూ వస్తే అనుష్క శెట్టి చేశారు, సో జ్యోతి చేశారు, I mean చాలా జ్యోతిలక్ష్మి మూవీలో చేశారు. సో అంటే ఆ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ చేయాలంటే కొంచెం సంథింగ్ రీసెర్చ్ చేయాలి. సో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కావచ్చు అట్లా. అంటే మీ మూవీలో మీ అబ్యూజింగ్ మూవీ ఉమెన్ ఉంది, సో ఎటువంటి రీసెర్చ్ చేశారు ఈ క్యారెక్టర్ కోసం మీరు?
యా, డెఫినెట్లీ కొన్ని రెఫరెన్సెస్ చూస్తాను. అంటే మామూలుగా I keep watching content oriented movies and all కదా, సో ఆబ్వియస్లీ చూసాను. అండ్ యోగి గారు కూడా కొన్ని చెప్పారు రెఫరెన్సెస్, అండ్ కొన్ని చెప్పారు కూడా, ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా, this is what happens అంటే ఆ call girl what she feels, అంటే ఆమె చాలా బోల్డ్ ఉంటుంది, ఆమెకి ఏమీ ఫీలింగ్స్ ఉండదు, she's only bothered about money, so అలాంటివి. So he has told me in details అనమాట.
సో సీన్లో చూస్తే ఒక సీన్లో మీరు మనీని సంథింగ్ నోట్లో పెట్టుకుంటున్నారు, ఏంటిది అంటే ఆ మనీ గురించి దేనికి అంత ఎక్స్ప్లాయిట్?
మనీ, యా యాక్చువల్లీ మనీ గురించి ఎందుకంటే like end of the day నా దగ్గర ఆ సిచ్యువేషన్లో ఏం లేదు మనీ తప్ప. So I'm eating money to fill my stomach.
Okay okay director గారు, సో జనరల్గా సొసైటీలో రేప్ సీన్స్ జరుగుతున్నాయి, అది అవునని కాదన్నా రోజు జనరల్గా అవి ఖండిస్తాం తప్ప జరుగుతున్నాయి. కానీ ఇటువంటి థీమ్ని మీరు ఫెమిసైడ్ థీమ్ అంటారు దీన్ని, సంథింగ్ ఉమెన్ని తీసుకెళ్ళి అలా అలోన్గా చేయడం అనేది. సో ఇటువంటి సీన్స్ చేయడం వల్ల ఎక్స్ప్లాయిట్ అవుతుంది కదా, ఇంకా వైలెన్స్ అనేది ఎక్స్ప్లాయిట్ అవ్వచ్చు కదా.
ఖచ్చితంగా నేను అదే చెప్తానండి. చాలామంది టీవీలో ఎక్కడో ఏదో జరిగితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దీని గురించి టీవీలో వేయలేదు, అది వేస్తే ఏమొస్తుందండి? ఒక సైకలాజికల్గా ఒకటి ఉంటుందండి, ఇన్స్పిరేషనల్ క్రైమ్ అని ఉంటుంది. అది టీవీలో చూసి ఓహో ఈ అంటే నాలానే 10 మంది కనిపిస్తుంది అనమాట, నా ఒక్కడికే నేను ఒక్కడనే ఆడ్ మ్యాన్ అవుట్ కాదనమాట అని అనిపించి వాళ్ళ ఇన్స్పిరేషన్, వాళ్ళ ఫీలింగ్స్కి జస్టిఫికేషన్ దొరుకుతుంది. సో ఇన్స్పిరేషనల్ క్రైమ్ అంటారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. ఏది హస్బెండ్స్ని మర్డర్ చేయడం, ఓహో అందరూ చేస్తున్నారు, ఇది ఏం తప్పు, అందరికి ఇలానే అనిపిస్తుంది అనమాట, అందరూ ఇలానే హెరాస్ అవుతున్నారు, so killing can be justified అని ఇన్స్పిరేషనల్ క్రైమ్స్ అనేవి జరుగుతున్నాయి. ఇది చూపించడం వల్ల నేను ఆ రేప్ని హైలైట్ చేయట్లేదండి. ప్రొటెక్టివ్గా ఎలా ఉండాలి అమ్మాయిలు, ఏం కాదులే అంటే కొన్ని సిచ్యువేషన్స్లో మేబీ పార్టీస్ కావచ్చు, ప్రైవేట్ లొకేషన్స్కి కావచ్చు, ఈ థాట్ అంటే అర్ధరాత్రులు తిరిగితేనే స్వాతంత్రం వచ్చినట్టు ఈ థాట్ నుంచి కొంచెం బయటకు వచ్చి ప్రొటెక్టివ్ ఎన్వైర్న్మెంట్లో ఉండటం కరెక్ట్. అంటే మన పెద్దవాళ్ళు కానీ శ్రేయోభిలాషులు కానీ ఎందుకు ప్రొటెక్ట్ చేస్తారు, అది పొసెసివ్నెస్ కాదు, అది ప్రొటెక్ట్ చేయడం అనేది అర్థం చేసుకోవాలన్నది మనం చూపించాం. నాట్ క్రైమ్ని హైలైట్ చేయలేదు, ప్రొటెక్టివ్గా లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది అనేది హైలైట్ చేసాం.
ఓకే, ఆట సందీప్ గారు, యా, సో దీంట్లో ఆ గ్యాంగ్ మూవీలో ఫస్ట్ పార్ట్ 1 2 చేశారు కదా, 3లో వచ్చేప్పటికి రిజెక్ట్ చేశారు అన్నారు. సంథింగ్ అంటే అబ్యూసివ్ కంటెంట్ ఉండడం వల్లే మీరు చేశారా, రిజెక్ట్ చేశారా?
అబ్యూజివ్ అని కాదు. ఫస్ట్ ఏంటంటే కంటెంట్ లైక్ అంటే నార్మల్గా ఒక తను చెప్పిన లైన్ ప్రకారంగా నాకు అనిపించింది. యాక్చువల్లీ ఇది వేరేది ఉండే మా ఇద్దరికి, అంటే వేరే ఒక టాపిక్ ఉండే మా ఇద్దరి మధ్యలో, అది ఇప్పుడు చెప్పలేను నేను. సో అది చేయాలనుకున్నాం ఫస్ట్, నాకు దాని మీద ఉన్నది కంప్లీట్గా. అది దాని మీద మేము చాలా హోంవర్క్ చేసాము, చాలా మాట్లాడుకున్నాము, అది చెయ్యాలి. అండ్ ఎస్పెషల్లీ దీని దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే నాకు కొన్ని పాయింట్స్లో I can't ఆ స్టెప్ ఇన్ అవ్వలేను, దానికి అది దాటి వెళ్ళలేను. సో అందుకని చెప్పేసి అక్కడ ఆగిపోయాను నేను, అంతే. అంతకు మించి టూ మచ్ ఆఫ్ అబ్యూజివ్ అని కాదు. ఇప్పుడు వాళ్ళు సినిమా ఎలా చేశారు నేను కూడా ఇంకా సినిమా చూడలే, కానీ ట్రైలర్ చూసా. ట్రైలర్ నాకు కట్ చేసిన తర్వాత పంపించాడు, చాలా బాగుంది యోగి అని చెప్పా. కంటెంట్ వైజ్గా చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పాను. ఇంకా అంతే తప్ప వేరే ఇంకా అందులో ఏదో వేరే ఏదేదో ఉందని అట్లా అయితే కాదు.
ఓకే, బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉంది, బ్రెయిన్ రిలీజ్ అవుతుంది కదా?
లేదు, ఆల్రెడీ వెళ్ళొచ్చాను కదా భయ్.
అదే ఆమె మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ సెకండ్.
అంటే యాజ్ ఆఫ్ now అయితే లేదు, బట్ చెప్పలేను. బట్ ఒకటి ఏంటంటే I love big boss. ఆడికి వెళ్ళి చాలా నేర్చుకున్నా, ఎలా ఉండాలో ఎలా తినాలో. అదే మనం ఎక్కడైనా కూడా ఒక సినిమా చూసినా కూడా ఏదో ఒకటి నేర్చుకుంటాం కాబట్టి. సో అక్కడికి వెళ్ళి అయితే మాత్రం బిగ్ బాస్కి వెళ్ళి 100% చాలా చాలా వాల్యూస్ నేర్చుకున్నా నేను.
Thank you అండి, thank you so much. Thanks to media. And once again ఆ గ్యాంగ్ రేపు 3 సహచర ప్రొడక్షన్స్ బ్యానర్ లో త్వరలో ఓటీటీలో మన ముందుకు రాబోతుంది. వన్స్ అగైన్ టీమ్ అందరికీ congratulations and all the best. And మా హీరో నరేన్ గారి బ్రదర్ శశి అన్న సాగరం గారిని ఒకసారి స్టేజ్ మీద కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Please welcome on to.